హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము ఎక్కువ అమౌంట్ పెట్టి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏ వస్తువు అంటే ఏ బట్టలైనా కానీ ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తీసుకొని మనం జస్ట్ అలా వేసుకొని ఇలా తీస్తూ ఉంటాము. కొన్ని అకేషన్స్కి వెళ్ళేటప్పుడు ఒకసారి కట్టుకున్నాము అంటే మళ్ళీ అది మళ్ళీ మనం కట్టేటప్పటికి 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు. అంటే ఎక్కువ ఇప్పుడు బట్టల మీదనే ఉంది కదండి. ఎవరైనా కానీ బట్టలు కొంచెం తక్కువకి వస్తున్నాయి. అలాగనే ఎవరింట్లో ఏ కార్యమైనా కానీ ఏ శుభకార్యాలైనా కానీ మనం కూడా కొత్త కొత్త మోడల్స్ ఏ డ్రెస్సులు వచ్చినా కానీ శారీస్ కూడా వెరైటీ వెరైటీ శారీస్ వచ్చినప్పుడు ఆ డిజైన్ బట్టి మనం అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలి అని చెప్పి చాలామంది మనం పర్చేస్ చేస్తూ ఉన్నాము. అది అందరిళ్లలో ఉన్నదే. అలాంటప్పుడు బట్టల కాస్ట్ కొంచెము కొన్ని శారీస్కి కొంచెం ఎక్కువ రేట్ అయితే పెట్టుకోవచ్చు. కానీ కొన్ని మనం చిన్న చిన్న ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు కొన్ని కొంచెం తక్కువ ధరలు ఉన్నాయి కొనుక్కుంటే మనం 5-6 వేలు పెట్టే శారీ ఒక శారీకి 5-6 వేలు పెట్టే బదులు మంచిగా 1000 రూపాయల్లో 500-600 నుంచి మంచి మంచివే ఉన్నాయండి. అలా మనం 5-6 శారీస్ కొనుక్కొని 5-6 ఫంక్షన్లకి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం కూడా రకరకాల శారీస్ కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. అలాగనే 5-6 ఫంక్షన్లో కూడా అన్నీ కూడా కొత్త కొత్త శారీస్ కట్టుకున్నాము అని చెప్పి ఫంక్షన్కి వెళ్ళిన ఫీలింగ్ అనేది ఇంకా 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 స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఇంకా ఆడవాళ్ళకి ఫంక్షన్స్ అంటే అండి, అది మన ఇంట్లో ఫంక్షనా, ఎదుటి వాళ్ళ ఇంట్లో ఫంక్షనా, పక్కన వాళ్ళ ఇంట్లో ఫంక్షనా అనేది ఉండదు. అకేషన్ అంతే. అకేషన్ వచ్చేసింది, మనం బోలెడు రెడీ అవ్వాలి, మంచి మంచి శారీస్ కట్టుకోవాలి విత్ బ్లౌజ్కి కూడా. అది తక్కువ శారీ, తక్కువ ప్రైస్ మనం శారీ కొనుక్కున్నా కానీ బ్లౌజ్కి ఎక్కువ మనీ పెట్టి మనం డిజైన్ అనేది చేయటం జరుగుతుంది. అది కామన్ అన్నమాట. ఇప్పుడు మనము ఇంత ఖర్చులు పెడుతున్నారు ఏంటి అని అంటే ట్రెండ్ అండి. అది ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు అలా కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. కానీ ఇంకొకళ్ళని చూసి మనం ఎందుకు అంటే ఒకళ్ళు వేరే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే మనం ఎందుకు రెడీ అవ్వాలి, మనం ఎందుకు రెడీ అవ్వాలి, కానీ ఉన్న వాటితోటి అడ్జస్ట్మెంట్. మనకింట్లో ఉంది ఈ పట్టు చీర ఉంది, దీన్ని 4 ఫంక్షన్లు కట్టుకుంటే మన అడిగే వాళ్ళు ఎవరున్నారండి? మనము మన వచ్చి ప్రత్యేకంగా ఈ పట్టు చీర అక్కడ కట్టుకున్నావు అని ఎవరు అనరు. కాకపోతే మన మైండ్ సెట్ అలా అనమాట. అది వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మొన్న ఫంక్షన్ కట్టుకున్నాము, ఈరోజు మళ్ళీ ఇదే కట్టుకొని వెళ్తున్నాము అని చెప్పి చుట్టాలందరూ కూడా గ్యాదరింగ్ అవుతూ ఉంటారు కదండి. మనం వెళ్ళిన ఫంక్షన్కి మళ్ళీ మన చుట్టాలు అక్కడికి కూడా వస్తారు కదా. అలా మన మనసులో ఫీలింగ్ అంతేకాని ఎదుటి వాళ్ళు వచ్చి అంత మన అడిగేది ఏమి ఉండదండి. ఎందుకు అంటే అది ఎవరో కానీ ఎవరో ఒకళ్ళిద్దరు అలా చీరల గురించి పెట్టుకున్న నగల గురించి అడుగుతూ ఉంటారు. కానీ అసలు మంచి మనసున్న వాళ్ళైతే అసలు వీటి గురించి అడగనే అడగరు నాకు తెలిసి అయితే. అలాంటప్పుడు ఇంకా డ్రెస్సులు కానీ ఏదైనా కానీ కొంచెం తక్కువ అంటే మనకి ఏదైనా దీనికి ఆఫర్ ఉంది ఇలాంటప్పుడు అట్లా కొనుక్కోవటంలో తప్పేం లేదండి. మనం అవి వచ్చి బట్టలను పట్టుకొని అయితే ఎవరు చూడరు, ఇదేంటి ఇట్లుంది క్లాత్ అట్లా అని ఎవరు అడగరు. మనం కూడా తక్కువ బడ్జెట్లో తక్కువ ప్రైస్కి ఏదైనా వచ్చి ఆఫర్లు ఉన్నాయి, మంచి మంచిగా పండగలప్పుడు ఆఫర్లు ఉన్నాయి అన్నప్పుడు చక్కగా డ్రెస్సులు కూడా కొనుక్కొని అలా నాలుగు నాలుగు వెరైటీస్ వేసుకోండి, బాగుంటుంది చూడటానికి కూడా. మనీ తక్కువ పెట్టుకోండి, ఎక్కువ కొనుక్కోండి, అదనమాట అసలు కాన్సెప్ట్ అదనమాట. ఇంకా ఇది అయిన తర్వాత మరి డ్రెస్సులు శారీస్ వీటి గురించి పక్కన పెట్టండి. నేనైతే తక్కువ బడ్జెట్లో కుట్టిస్తే మనము షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఏవి కుట్టించినా కానీ ఇప్పుడు షర్టు కుట్టినందుకు 350, 400, ఒక్కొక్క షర్టుకి 500 అలా తీసుకుంటున్నారు. ఈ ప్యాంట్ అయితే 1000 లోపు అయితే తీసుకుంటున్నారండి. అలా బట్టలు కుట్టియటంలో అంటే మనకి స్టిచ్చింగ్కి ఎక్కువ అవుతున్నాయి, క్లాత్కి తక్కువ అవుతున్నాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మనం పెట్టే కాస్ట్కి క్లాత్ తక్కువే వస్తుంది, కానీ స్టిచ్చింగ్ ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. అది ఏ బట్టలు మనం బ్లౌజులు కుట్టినా కానీ అంతే అవుతుంది. ఇంకా నేనేం చేశానంటే మా బాబుకి ఇంకా మీకు చెప్పకపోవటం ఏంటి కానీ ఒక షాపుకి అయితే వెళ్ళలేదండి. అలాగని మీషోలో కూడా నేను ఆర్డర్ పెట్టలేదు, తక్కువ ప్రైస్కి అని చెప్పా కదా. అలా కాకుండా ఇలా కాకుండా ఇంటి ముందుకి చక్కగా మనకి అమ్మే వాళ్ళు వస్తారండి, వాళ్ళని మనం తక్కువ చేయకూడదు. వాళ్ళ దగ్గర కూడా మంచి మంచి బట్టలే ఉంటాయి. మనము మీషోలో ఆర్డర్ పెట్టిన బట్టలే మంచిగా ఉంటాయి, అవే కాస్ట్ అవే బాగుంటాయని అన్న ఫీలింగ్ వద్దు. మనకి ఇంటి ముందుకు వచ్చి తెచ్చే వాళ్ళు కూడా చాలా బాగుంటాయి. నేను పోయినసారి వీడియోలో కూడా మీకు లంగాలు అమ్ముతున్న అమ్మాయిని వీడియో తీసి కూడా పెట్టడం జరిగింది. ఆ అమ్మాయి కూడా తక్కువ ప్రైస్ ఉన్నా కానీ క్లాత్ బాగానే ఉందండి, మంచిగా అమ్మింది. అలానే నేను లంగాలన్నీ కూడా వాష్ చేశాను ఫస్టే, అసలు కలర్ అనేది పోలేదండి నిజంగా, అంటే అంత బాగున్నాయి అనమాట. కలర్ వైజ్ కూడా కలర్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. వాళ్ళ దగ్గర కూడా మనము వీళ్ళు ఇంటి ముందు అమ్ముతున్నారని చెప్పి చులకనగా చూడొద్దు, అది చూసే భావాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా కానీ. కొంతమంది ఉంటారనమాట, ఇలా వీళ్ళు అక్కడ కొన్నవే తక్కువ మనం కొన్నవే ఎక్కువ అని గొప్పలకు పోయే వాళ్ళు చాలా మందిని చూసాను నేను. అలా కాకుండా నేనైతే ఇలా కొన్నానండి. ఈ డ్రెస్లన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను.
ఫస్ట్ అయితేనండి డ్రెస్సులు చూడంగానే వైట్ అయితే మాత్రం బాగా నచ్చింది. ఇది వైట్ ఎక్కువ మేము బాబు కార్యక్రమాలకి వెళ్తూ ఉంటాడు కాబట్టి ఎక్కువ అయితే వైట్ అనేది ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా వైట్ తీసుకుందాము, బాగా నచ్చింది, వైట్ ఎక్కువ ఉండాలి అని చెప్పి ఇలా నేను చూసారు కదండి, క్లాత్ కూడా కాటన్ అయితే ప్యూర్ కాటన్ తను చెప్పాడు. కొంచెం సిల్క్ మిక్స్డ్ అయింది. అంటే ప్యూర్ కాటన్ మనకు కూడా అంత కాస్ట్లో రావు కదండి. అందువల్ల నేను కాస్ట్ ఎంతో ఫైనల్ లాస్ట్కి చెప్తా అండి. మీకు ఎన్ని వందలు కొన్నాను, ఇది ఒక్కొక్క షర్ట్ ఎంత అయింది, మీకు టెన్షన్గానే ఉంటుంది, నాకు కూడా చెప్పిన తర్వాతనే టెన్షన్ అనేది పోతుందనమాట మీకు. ఎందుకంటే వీడియో మొత్తం మీరు కూడా చూడాలి కదండి, ఎంత కాస్ట్ ఏంటి అనేది మీకు కూడా కొంచెం టెన్షన్ ఉండాలి కాబట్టి ఆ ఫైనల్ లాస్ట్ వరకు వీడియోనైతే చూడండి. ఇంకా చూసారు కదా, వైట్ అయితే బాగా నచ్చింది నాకు. సరే వైట్ ఉండాలి అని చెప్పి చక్కగా రెండు అయితే తీసుకున్నాను వైట్. ఇవి 40 అంటే 40 నుంచి స్టార్ట్ అట నేను అడిగాను అనమాట. ఇంకా చిన్నపిల్లలకి ఏమైనా ఉన్నాయండి ఏంటంటే, లేదండి 40 నుంచే స్టార్ట్ అండి మా దగ్గర అని చెప్పారు. ఇలా నేను అంటే అక్కడ థిక్ కలర్లు కూడా ఉన్నాయండి, థిక్ ఉన్నాయి. కానీ నేనైతే మా బాబుకి సూట్ అయ్యే కలరే అన్నీ కూడా మ్యాక్సిమం మా పెద్ద పాప నేను ఉండి మొత్తం కూడా ఇలా ఈ కలర్ బాగుంటుందని చెప్పి ఇలా అన్ని కలర్స్ అయితే మంచిగా సెలెక్షన్ చేశాము. చూసారు కదా, గ్రీన్, లైట్ గ్రీన్ అనమాట. ఇది ఒక్కొక్క కలరు వేసుకున్నప్పుడు ఒక్కొక్క లుక్ ఉంటుందండి. పిల్లలు ఎవరు వేసుకున్నా కానీ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క లుక్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇది వైలెట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. లైట్ వైలెట్ అనమాట, ఎక్కువ థిక్ కాకుండా లైట్ వైలెట్. ఇంకా ఇందులో రెండు కలర్స్ అయితే వేసుకోవడం జరిగింది. నేను వాటిని కూడా మీకు వీడియో చూపిస్తాను. అంటే వాష్ చేశాను అనమాట. వాష్ చేసిన తర్వాత కూడా మనకి ఏదన్నా కలరు లైట్ కలర్లోనే ఇంకా షేడ్ అయినాయి అనుకోండి, మనకి ఇంకా లైట్గా అనిపిస్తుంది కాబట్టి అవి కూడా చూపిస్తాను. వాష్ చేసిన షర్ట్స్ కూడా చూపిస్తాను. ఇంకా చూసారు కదా, ఇట్లా ఈ మూడు కలర్లు, ఈ వైట్లో ఒక రెండు ఇలా తీసుకున్నాము. ఇంకా తర్వాత ఏమైందంటే మా అల్లుడు గారికి కూడా సరే బాగున్నాయి, క్లాత్ కూడా బాగుంది తీసుకుందామని చెప్పి 42 నెంబర్ అయితే తీసుకున్నామండి. అందులో కూడా తను కూడా పౌరోహిత్యమే కాబట్టి తనకు కూడా వైట్ ఉండాలి అని చెప్పి వైట్ ఒకటి ప్రిఫర్ చేశాము. ఇంకా తర్వాత ఈ రెండు కలర్స్ కూడా బాగా నచ్చినాయి. అయితే ఇగోండి బ్లూ, బ్లూ ఎవరు వేసుకున్నా కానీ హైలైట్గా ఉంటుందండి. అయితే మా బాబుకేమో బ్లూ లేదనమాట, ఎవరో కొనుక్కున్నారట, అందువల్ల బ్లూ లేదు. ఇంకా దీని తర్వాత ఇందులో కూడా మళ్ళీ వైలెట్ తీసుకున్నాను. ఇలా అంటే ఇది వేసుకొని చూస్తే సైజు సరిపోలేదనమాట. అయితే 40, మనం 44 అడిగితే బాగుండేది, 42 అడిగాము, మాకు కూడా తెలిసి తెలియకుండా. మళ్ళీ వస్తానన్నాడు, మళ్ళీ మార్చేసుకొని మనకి మడతలు కూడా రావట్లేదనమాట. ఇంకా తను మార్చుకొని 44 అయితే తీసుకుంటామండి. ఇదైతే 42, ఇవైతే 40 అనమాట. బాబుకు తీసుకునే మొత్తం కూడా 40, అల్లుడు గారికి తీసుకుంది 42. ఇప్పుడు 44 తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇంకా 45, XXL, XXXL ఇలా ఉన్నాయి. అన్నీ కూడా రీజన్ అనిపించింది తీసుకున్నాను.
నేను ఒక్కదాన్నే కాదు, ఇక్కడ అందరూ కూడా తీసుకున్నారనమాట. అయితే ఒకటి తీసుకుంటే ఒక కాస్ట్ ఉంది, ఒక మనం ఇన్ని కొన్ని కొన్ని ఎక్కువ అనమాట. అంటే 8 10 అట్లా మనం దీన్ని బట్టి తీసుకున్న దాన్ని బట్టి ఇంకిద్దరికి మనం కూడా ఒక్కళ్ళకే మన ఒక్కళ్ళకే కాకుండా ఇంకెవరికైనా ఇద్దరు ముగ్గురికి మన ఇంట్లో వాళ్ళకి కూడా యూజ్ అవుతాయని చెప్పి మనం తీసుకున్నాం అనుకోండి, తనకి బేరము బాగా ఉంటుంది, మనకి కూడా ఒక రూపాయి తక్కువ కావచ్చినట్టు ఉంటుంది, అందరం కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా తర్వాత ఏమైందంటే వీటన్నిటికీ కూడా కామన్ థింగ్ ఒక్కటండి. వీటన్నిటికీ కూడా మనము మరి ప్యాంట్లు ఏమేమి వేయాలి, మరి షర్ట్స్ అయితే తక్కువ కొనుక్కున్నాము, మరి ప్యాంట్ కాస్ట్ ఎంత అవుతుంది, ఎట్లా ఎట్లా అని చెప్పి టెన్షన్ పడాలంత పని లేదండి. బ్లాక్ ప్యాంటు ఒక్కటి ఉంటే ఈ 10 రకాల 10 కలర్స్ షర్ట్స్కి ఒక్క బ్లాక్ ప్యాంట్ ఉంటే చాలండి, సూపర్ ఉంటుంది అనమాట లుక్. ఎందుకంటే ఈ బ్లూకి బ్లాక్ బాగుంటుంది, వైలెట్కి బాగుంటుంది, వైట్కి బాగుంటుంది. నేను ఇప్పుడు లైట్ ఆరెంజ్ తీసా కదండి, ఆరెంజ్కి బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న 2 షర్ట్స్ చూపిస్తాను మీకు, వాటికి కూడా బ్లాక్ ప్యాంట్ వేస్తే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఒకసారి వాష్ చేసినవి కూడా మీకు చూపిస్తాను.
ఇలా చూసారు కదండి, ఇది లైట్ అనమాట, వైట్ కాదు, వైట్ కాకుండా లైట్ బ్లూ ఇది. దీని తర్వాత వచ్చేసి ఇది ఈ లైట్ ఈ కలర్ అనమాట, ఆరెంజ్ కలర్లో లైట్ కలర్ అనమాట. ఇలా తీసుకున్నాను. చూసారు కదా, వాష్ చేసినా కానీ ఎక్కడా కానీ రంగు పోవటం కానీ అలా లేదు. క్లాత్ చెప్పా కదండి, మంచిగా ఉంది.
మనం ఇతరులకి ఏదైనా మనం మంచి అంటే వాళ్ళకి ఏదైనా సజెస్ట్ చేయాలన్నప్పుడు అవి మంచిగా ఉన్నవైతేనే మనం ఒకసారి ఒకటికి 2 సార్లు ఉతికాము, ఉతికిన తర్వాత మంచిగా ఉంది అన్న తర్వాతనే వాళ్ళకి చెప్పాలండి. నేను తీసుకుని 3 రోజులు అవుతుంది. 3 రోజుల్లో బాబు 2 షర్ట్స్ యూజ్ చేశాడనమాట. యూజ్ చేసిన తర్వాత వాటిని వాష్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అందరికీ చెప్పాలి అని చెప్పి, అంటే మనల్ని చూసి అంటే మనం కొన్నాం కదా అని చెప్పి ఇతరులు కొన్నప్పుడు వాళ్ళు నష్టపోకూడదండి. అది రూపాయి వస్తువు కానీ 10 రూపాయలది కానీ ఎంతైనా కానీ అయ్యో వీళ్ళు చెప్పారు మనం కొన్నాము అని చెప్పి బాధపడకూడదు. వేసుకున్నప్పుడు వీళ్ళు చెప్పారు మంచిగా ఉందని చెప్పి షర్టు వేసుకున్నప్పుడల్లా కూడా మనం గుర్తు రావాలన్నమాట. అంత బాగుండాలి మనం చెప్పేది ఏ పద్ధతి అయినా కానీ. అందుకోసం నాకు ఇదంతా వాష్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా డ్రెస్సులు చూపిస్తూ ఉన్నా, చాలా డ్రెస్సుల వీడియోస్ మీకు సెండ్ చేస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు. మీరు వాటిని చాలా చూసారు కూడా. అయితే డ్రెస్సులు కాకుండా ఈసారి లేటెస్ట్గా అనమాట నేను బాబుకి షర్ట్స్ తీసుకున్నా అని చెప్పి మీకు ఒక్కసారి చెప్పాలనుకున్నానండి. ఇంకా దీనికి మరి ఇంతగానే చెప్పాను, మరి దీని కాస్ట్ ఎంత ఎంత అని చెప్పి మీకు కూడా అనిపిస్తుంది కదా. ఇంకా మరి ఇన్ని కొన్నాం కాబట్టి ఒక్కటి ఈచ్ వన్ వచ్చేసి అయితే తను అయితే 300 చెప్పాడండి మనకి. అంటే అందరికి ఇస్తూ ఉన్న రేట్ అయితే 300 అండి అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే పక్కన వాళ్ళు మేము ఇట్లా బేరం చేసి కొనడం అయితే జరిగింది. ఇంకా బేరం చేసిన తర్వాత మేమేం చేసాము అంటే, మరి మేము ఒకటి కాదు బాబు, మరి కొంటే అసలు అంటే ఇన్ని కూడా మనం కూడా ఒక్కోసారి బోల్తా పడతాం కదండి. మరి ఇప్పుడు ఇది ఒక్కటి కలర్ పోయినా కానీ మనకే బాధ అనిపించేది. కాకపోతే మన అదృష్టము కలర్ అయితే పోలేదు. ఒకటే కొనుక్కోవాలి అంటే అంటారు, ఒకటి చూసిన తర్వాత ఇంకోటి కొనొచ్చు కదా అంటారు. ఎవరైనా పెద్దవాళ్ళైనా అదే చెప్తారు. వెంటనే కరువు వచ్చినట్టు ఎందుకు ఇన్ని కొనుక్కున్నావు అని కూడా అంటారండి. అంటే వాళ్ళ వాయిస్లో బేస్ ఉంటుంది కానీ అది మంచి పద్ధతి అనమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే చాలా మంచి ఉంటుందండి అందులో. అది మనకు తెలియదు. వాళ్ళు గబక్కన అనంగలోనే మనం ఫీల్ అవుతాం అనమాట. వీళ్ళేంటి కరువు వచ్చినట్టు కొన్నారేంటి అని అనుకుంటారు. కానీ వాళ్ళు చెప్పేది చాలా మంచి వార్తే, మంచి మాట అనమాట. ఇంకా నేనేం చేసా, ఇవి అన్నీ అయిన తర్వాత మరి తను అడిగా అనమాట బాబుని, సరే బాబు ఒక చోట పోతాయి ఒక చోట వస్తాయి, ఇప్పుడు నువ్వు 300కి అమ్ముకున్న చోట నీకు 50 రూపాయలు 100 లాభం వచ్చినట్టే కదా, ఇన్ని కొన్నాం కాబట్టి మాకు కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా ఇతరులకు చెప్పాలన్నా కొనాలన్నా కానీ మంచి రీజన్గా ఇవ్వు, రీజన్ ప్రైస్గా ఇవ్వు అంటే ఇంకా తను ఏం చేశాడంటే అండి, 200కైతే మనకి ఇవ్వటం అనేది జరిగింది. అది ఇన్ని కొన్నాం కాబట్టి అనమాట. మామూలుగా అయితే మా బాబుకు చూసిన ఫస్ట్ ఒక 5-6 డ్రెస్సుల వరకు అయితే మాత్రం 250 ఇవ్వండి అన్నాడు. కాకపోతే నేనేం చేశానంటే ఇంకా మళ్ళీ కొంటాము, ఇంకా కూడా ఇంకా 2-3 వైట్ కూడా షర్ట్స్ కావాలి బాబు అని చెప్పి, ఇంకా అదేంటంటే కొంచెం ఎందుకో 42 అంటే తనకు సరిపోతుందో సరిపోదు అన్నట్టు కొంచెం డౌట్ తోటే కొన్నామన్నమాట. 3 లేకపోతే ఇంకొక 4-5 షర్ట్స్ అవి కూడా తీసుకునే వాళ్ళమే. మా డౌట్ వల్ల ఇంకా డౌట్గానే తీసుకున్నాము, అది నిజంగానే సరిపోలేదండి. అయితే మళ్ళీ తనకి ఫోన్ చేసాం. మేమేం చేసామంటే కొన్న వెంటనే మళ్ళీ తను సరే ఈ ఊరు ఊరు తిరిగి అమ్మేవాళ్ళు ఎక్కడో చోట మళ్ళీ మనకు వస్తూనే ఉంటారు. కాకపోతే మళ్ళీ నీ నెంబర్ ఈ బాబు, ఇవి సరిపోకపోతే ఇంకా వేరే నెంబర్ తేవాలి, అలానే ఇవి మంచిగా మాకు అనిపించినాయి అంటే ఇంకొక 4-5 షర్ట్లు కావాలని చెప్పి తన నెంబర్ తీసుకున్నాము. ఇంకా తను అల్లుడికైతే ఇవి కొంచెం తక్కువైనాయండి, 44 నెంబర్ తీసుకుంటాము. తనకి ఫోన్ చేసాము, ఇవాళ రేపట్లో వచ్చిస్తానండి అన్నాడు. అందులో మళ్ళీ మా బాబుకి బ్లూ బాగా నాకు నచ్చింది కాబట్టి బ్లూ కూడా తెమ్మని చెప్పాలి. ఇంకా ఇదండి ఈ వీడియో అయితే చూసారు కదా. మనకి అంటే మనం ఇప్పుడు రకరకాల డ్రెస్సులు వేసుకోవాలన్నప్పుడు ఒక్కొక్క షర్ట్కి 500-600 పెట్టి మనము వేసుకోలేము, ఎవరము వేసుకోలేము. అంటే అది ఉన్న వాళ్ళకి సాధ్యము, మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టం అనమాట. మధ్యతరగతి వాళ్ళకి కొంచెం అన్నీ పాపం వాళ్ళకి కూడా వేసుకోవాలని ఉంటుందండి మనసులో. అందుకోసం కొన్ని కొన్ని కొనేటప్పుడు కొన్ని ఆలోచించుకొని కొనుక్కోండి. షాపులు అంటే మనకి మిర్రర్స్లో అంటే పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి మిర్రర్స్లో చూడంగానే లుక్ ఇచ్చే షర్ట్స్ కంటే కూడా ఇలా వచ్చిన వాళ్ళు కూడా క్లాత్ కూడా బాగానే ఉంటుందండి. మనం ఆ క్లాత్లే బాగుంటాయని చెప్పి మన మనసులో అట్లా పెట్టుకుంటాము. ఇవి కూడా చాలా బాగుంది కాటను. జస్ట్ కొంచెం ఇది మనకి సిల్క్ మిక్స్డ్ అయినేమో కానీ నాకైతే మిక్స్ అయిందన్నట్టు కూడా అనిపించట్లేదు. కాకపోతే కొంచెం మిక్స్ అయింది అనుకుంటున్నాము అంతే. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఏదైనా ఇలాంటివి వచ్చినప్పుడు చక్కగా కొనుక్కోండి. వాళ్ళకి కూడా వాళ్ళు కష్టపడి అమ్ముతూ ఉన్నారు కాబట్టి, అంటే షాప్స్ పెట్టుకునే అంత మనీ ఉండదు కొంతమంది దగ్గర. అంటే మనకి షాపుకు కూడా రెంట్ ఇవ్వాలి కదండి, అలా మనీ ఉండదు కాబట్టి చిన్న బండి మీద వాళ్ళు బండి పెట్టుకొని వచ్చి చక్కగా అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళ బిజినెస్ని కూడా మనం అలాంటి వాళ్ళం ఎంకరేజ్ చేయాలి. ఇలా ఈ వీడియో అంతా కూడా మీరు చాలా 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 ఓపికగా విన్నందుకు చాలా ధన్యవాదాలండి. మరి అలానే మేము కొన్నవన్నీ మీకు చూపించా కదా, అలానే షర్ట్స్ చూపించా కాబట్టి, వెరైటీగా షర్ట్స్ వీడియో పెట్టా కాబట్టి మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి మా చూసే ప్రేక్షకులందరూ కూడా చక్కగా నాకు కామెంట్ పెడితే సంతోషం ఎక్కువ అవుతుంది, రెట్టింపు సంతోషాన్ని పొందుతానని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. Thank you for watching friends.